హలో ఎవ్రీవన్, ఇంతకుముందు ఛానల్ పెట్టిన మొదట్లో bamboobridge, అస్సాంలో bamboobridge గురించి ఒక వీడియో పెట్టాను. ఒకసారి ఓల్డ్ ఫొటోస్ చూడండి, మీకు గుర్తొస్తుంది. లేదంటే ఐ కార్డ్లో కూడా ఈ వీడియో లింక్ పెడతాను అండ్ ఎండ్ స్క్రీన్లో కూడా ఈ వీడియో లింక్ పెడతాను. క్లిక్ చేస్తే ఆ వీడియో వస్తుంది. ఈ bamboobridge ఇప్పుడు కూలిపోయింది. అది మొన్న మేము వెళ్ళి చూసాము, మీకు కూడా చూపిద్దామని చెప్పి వీడియో తీశాను. ఇది దొయాంగ్ రివర్. నాగాలాండ్లో వర్షాలు ఎక్కువ పడడంతో దోయాంగ్ రివర్లో చాలా చాలా వాటర్ వచ్చేసాయి. ఇంకా ఆ bamboobridge కూలిపోయింది. ఇది పాత ఫోటో. అప్పుడు ఈ బ్రిడ్జ్ మీద నుంచి ట్రక్ కూడా వెళ్ళేది, పెద్ద పెద్ద వెహికల్స్ కూడా వెళ్ళేది. కానీ ఇప్పుడు చూడండి, ఈ వర్షం, ఈ నీటి తాకిడికి అది కొట్టుకుపోయింది. చూసారా ఈ ఫోటో? ఇప్పుడు అప్పుడు వీడియోలో చూస్తే దీని పక్క నుంచే బ్రిడ్జ్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు చూడండి, అక్కడ బ్రిడ్జ్ పూర్తిగా లేదు, ఒక పడవ ఉంది. చాలా ఆశ్చర్యంగా అనిపించింది నాకైతే. అప్పుడు ఆ బ్రిడ్జ్ మీద నుంచే మా వెహికల్ వెళ్ళింది. చూడండి ఈ పాత ఫోటో. ఇలా ఈ రూమ్ పక్క నుంచే బ్రిడ్జ్ కట్టుంది. ఇప్పుడు బ్రిడ్జ్ పూర్తిగా అస్సలే లేదు, ఆనవాళ్ళు కూడా లేదు. అస్సలు నమ్మలేకుండా ఉంది కదా, చాలా వింతగా అనిపించింది. ఇది చూడడం కోసమనే వెళ్ళాము. మీకు కూడా ఆశ్చర్యంగా వింతగా అనిపిస్తుందా? ఒకప్పుడు దీని మీద నుంచి ట్రక్ కూడా వెళ్ళింది. ఇప్పుడు చూడండి, అసలు చూడ్డానికి ఏం లేకుండా ఉంది అక్కడ. అయితే నాగాలాండ్లో వర్షాల వల్ల ఇక్కడ రివర్లో చాలా వాటర్ వచ్చాయని చెప్పాను కదా, ఈ బ్రిడ్జ్ కూలిపోయిందని చెప్పాను కదా. ఎందుకంటే నాగాలాండ్కి అస్సాంకి ఏంటి సంబంధం అంటే, మేము ఉండే ఈ ప్లేస్ అస్సాం నాగాలాండ్ బార్డర్లో ఉంటుంది. వల్ల పక్కనే ఉన్న నాగాలాండ్లో బాగా వర్షాలు పడడం వల్ల ఈ బ్రిడ్జెస్ అన్నీ ఇలా కొట్టుకుపోయాయి. ఇక్కడ అస్సాం వాళ్ళకి బ్యాంబూ ఒక్కటి ఉంటే చాలు, మంచి బతికేస్తారు. బ్యాంబూతో ఎన్ని చేసుకోవాలో అన్నీ చేసుకుంటారు. ఫర్నిచర్ చేసుకుంటారు, గిన్నెలు చేసుకుంటారు, బోట్స్ చేసుకుంటారు, ఇల్లు కట్టుకుంటారు. ఇంకా ఫిష్ పట్టుకోవడానికి బుట్టలు, ట్రాప్స్ చేసుకుంటారు. ఇంకా డెకరేటివ్ ఐటమ్స్ చేస్తారు చాలా. ఇంకా బ్యాంబూ లేత చిగుర్ల నుంచి వాళ్ళు పచ్చడి చేసుకుంటారు, తింటారు, కూరల్లాగా వండుకొని తింటారు. ఇలా చాలా చాలా యూజెస్ ఉన్నాయి బ్యాంబూతోని. అయితే ఈ బ్రిడ్జ్ కూలిపోవడం వల్ల ఏమైనా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగిందంటే అలాంటిది ఏమీ జరగలేదు. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఇలా వర్షాలు రావడం, నదిలో వాటర్ లెవెల్ పెరిగిపోవడం, బ్రిడ్జ్ కూలిపోవడం ఇది కామన్ కాబట్టి వాటర్ లెవెల్ పెరుగుతున్నప్పుడే అందరు అలర్ట్ అవుతారు. ఓకే అండి, thanks for watching my video.